Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ కీర్తన పదమూడవ వచనాన్ని చూసుకుందాం. ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యలో నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఈ నూట నలభై ఏడవ కీర్తన దేవుని స్తుతించుట గురించి ఆరంభిస్తూ ఈ యొక్క వచనం మనం చదివిన దానికి పై వచనాల్లో తన యందు భయభక్తులు గల వారిని దేవుడు కృపతిచ్చి కనిపెట్టుకొని వారి యందు ఆనందించువాడుగా ఉన్నాడని, యెరూషలేము యెహోవాను కొనియాడము, సీయోను దేవుని కొనియాడమని, మరి ఆయన నీ గుమ్మములను గడియలను బలపరిచి ఉన్నాడని, నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడని, నీ సరిహద్దుల్లో ఆయన సమాధానం ఏర్పరిచినాడని, మరి నిన్ను తృప్తిపరిచి మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరిచే దేవుడుగా ఉన్నాడని అనేక వచనాలను మనము చూస్తా ఉన్నాం. ఈ వచనాలు, ఈ యొక్క సందర్భం ఇవన్నీ కూడా యెరూషలేము గురించి అన్న వచనాలు మనం ఆలోచన చేయవచ్చు. అయితే నూతన నిబంధన ప్రకారము ఇది సంఘానికి వర్తిస్తుంది, సంఘ విశ్వాసులకు వర్తిస్తుంది, ఈ వాగ్దానము మనకు వర్తిస్తుంది అని మనం గ్రహించాలి. ఆయన నీ గుమ్మముల గడియలను బలపరిచి ఉన్నాడు. ఏమండి, మన యొక్క సరిహద్దులను బలపరిచే దేవుడు, మన ఇంటిని బలపరిచే దేవుడు, కుటుంబాన్ని బలపరిచే దేవుడు, సంఘాన్ని బలపరిచే దేవుడు, మనకు శాంతి సమాధానం ఇచ్చే దేవుడు, మన పిల్లలను ఆశీర్వదించే దేవుడు, సంఘాన్ని అభివృద్ధి పరిచే దేవుడు, సరిహద్దుల్లో సమాధానం ఏర్పరిచే దేవుడు, మంచి గోధుమలతో మనల్ని తృప్తిపరిచే దేవుడు కదండి. ఈ అంత్యకాలంలో మనకు సమాధానం ఉండాలి, ఆశీర్వాదం ఉండాలి, దీవెన ఉండాలి, మన సరిహద్దుల్లో సమాధానం ఉండాలి, సంఘం విస్తరించాలి, దేవుని రెండో రాకడకై సిద్ధపడాలి. ఈ యొక్క కృపను సంఘం పొందుకోవాలి. పాత నిబంధనలో యెరూషలేము కలిగిన ఆ వాగ్దానాలన్నీ కూడా నూతన నిబంధనలో సంఘానికి వర్తిస్తాయి. క్రీస్తు సంఘంగా మనమున్నాము, నూతన యెరూషలేముగా మనమున్నాము. దేవుని సంఘము ఇది దేవునిదై ఉన్నది, క్రీస్తు సంఘమై ఉన్నది. అన్ని ఆశీర్వాదాలు పొందుకొనడానికి ఇది అర్హమైనదిగా ఉన్నది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ సంఘం సభ్యునిగా నీవు ఉన్నావు, దేవుని బిడ్డగా నీవు ఉన్నావు, నీకు సమాధానం దేవుడు ఇవ్వగలడు. అయితే మనం వీటన్నిటి నిమిత్తమై ప్రార్థన చేయాలి, వీటన్నిటి నిమిత్తమై దేవునికి మొరపెట్టాలి. అప్పుడు ఈ వాగ్దానాలన్నీ కూడా మన జీవితాల్లో నెరవేరుతాయి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, యెరూషలేములో సమాధానం ఉంచండి, నీ సంఘంలో సమాధానం ఉంచండి, మా గుమ్మములను బలపరచండి, మమ్మల్ని దీవించండి, మా పిల్లల్ని దీవించండి, మా సంఘమును దీవించి ఆశీర్వాదకరంగా ఉంచండి. నీ రెండవ రాకడకై మమ్మల్ని సిద్ధపరచుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.